Hi everyone, this is Dr. Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే topic cesarean section. Cesarean section అంటే ఏంటి, what are the indications of cesarean, అంటే ఏ ఏ కండిషన్స్లో మనము cesarean సెక్షన్ అనేది చేస్తాము, ఎలెక్టివ్ cesarean సెక్షన్ అంటే ఏంటి, ఎమర్జెన్సీ cesarean సెక్షన్ అంటే ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. So what do you mean by cesarean section? Cesarean section అంటే ఏంటంటే ఆపరేటివ్ ప్రొసీజర్ ద్వారా, అంటే ఆపరేషన్ చేసి బేబీని డెలివరీ చేసే కండిషన్ని cesarean సెక్షన్ అంటాము. సో అది కండిషన్స్ ఏ ఏ కండిషన్స్లో మనం చేస్తాము అంటే కొన్ని కండిషన్స్లో ఖచ్చితంగా మనం సిజేరియనే చేయాల్సి ఉంటుంది, అవి వాటిని ఎలెక్టివ్ cesarean సెక్షన్స్ అంటాం అనమాట. కొన్ని కండిషన్స్లో ఎమర్జెన్సీగా చేయాల్సి పడుతుంది, అంటే ఇమీడియట్గా వస్తూనే చూసిన తర్వాత ఆహా ఈ కేసు నార్మల్ డెలివరీకి ప్రోగ్రెస్ అవ్వదు, so we may have to go for emergency section అన్నట్లు కొన్ని కండిషన్స్ ఉంటాయి. So first elective cesarean section అంటే చూద్దాం. ఎలెక్టివ్ cesarean సెక్షన్ అంటే మనం ఎలెక్టివ్గా కొన్ని కేసెస్ని ఆపరేషన్ డేట్ ఇచ్చి మనం డెలివరీ చేస్తామండి. So what are the indications of elective cesarean section అంటే ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే సెఫలోపెల్విక్ డిస్ప్రపోర్షన్, అంటే ఆ బేబీ ఆ మదర్ పెల్విస్లో నుంచి నార్మల్ డెలివరీ అవ్వలేని పరిస్థితి ఉన్న కండిషన్స్ని సెఫలోపెల్విక్ డిస్ప్రపోర్షన్ అంటామన్నమాట. సో సెఫలోపెల్విక్ డిస్ప్రపోర్షన్ అంటే ఏంటి అంటే ఆ బేబీ ఆ పెల్విస్లో నుంచి రాలేదు, సో ఖచ్చితంగా మనం ఆపరేషన్ చేసి బేబీని డెలివరీ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కండిషన్ ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్, సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ అంటే గడ్డలు, గర్భసంచిలో గడ్డలు అనేది మనం చాలా కామన్గా వింటూ ఉంటామండి. సో ఆ ఫైబ్రాయిడ్ అనేది గర్భసంచి కింద ద్వారం దగ్గర కానీ ఉండి అది పెద్దదిగా ఉన్నట్లయితే ఆ బేబీ వచ్చే పాత్ని అంటే దారిని అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఆ కండిషన్స్లో మనం ఖచ్చితంగా cesarean సెక్షన్ చేసి డెలివరీ బేబీని తీయాల్సి ఉంటుంది. సో సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ ఆ కండిషన్స్లో కూడా. ఇంకొకటి ఏంటి అంటే మాయ అనేది ఎప్పుడు కూడా గర్భసంచి పై పొర పైన ఉంటుంది, అంటే ఫండస్ రీజన్లో చూస్తామన్నమాట. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే ప్లెసెంటా అనేది కింద లోయర్ పార్ట్లో ఉంటుందన్నమాట. సో దాన్ని మనము ప్లెసెంటా ప్రీవియా అంటాము. సో ఆ కండిషన్స్లో కూడా ఎలెక్టివ్గా cesarean సెక్షన్ చేయాల్సి పడుతుంది. ఇంకొన్ని కండిషన్స్ ఏంటి అంటే బ్రీచ్, యూజువల్గా తల అనేది కిందకుండి బ్రీచ్ అనేది అంటే బేబీ యొక్క హిప్స్ అనేది పైకి ఉంటుందన్నమాట. సో దాన్ని సెఫాలిక్ ప్రెజెంటేషన్ అంటాం. కొన్ని కండిషన్స్లో బ్రీచ్ అంటామంట, అంటే బిడ్డ యొక్క బటక్స్ అనేది కింద పార్ట్లో ఉంటుంది, ఫుట్లింగ్ ప్రెజెంటేషన్ అంటే ఫుట్ కిందకున్నా కూడా అట్లా కండిషన్స్లో మనం ఖచ్చితంగా cesarean సెక్షనే చేయాల్సి పడుతుంది. ఎందుకు అంటే బ్రీచ్ ప్రెజెంటేషన్ ఉన్నప్పుడు ఎట్లా అంటే కొంచెం ద్వారం ఒక 6 సెంటీమీటర్స్ 7 సెంటీమీటర్స్ ద్వారం ఉన్నప్పుడే బేబీ అనేది డెలివరీ అయిపోతుంది. వచ్చి ఆ హెడ్ అనేది మాత్రము 9 to 10 centimetres dilate అయ్యేంత వరకు అది రాలేదు. సో అప్పుడు వచ్చి హెడ్ వచ్చి స్ట్రక్ అవుతుంది. సో అందుకని బ్రీచ్ ప్రెజెంటేషన్స్లో ఖచ్చితంగా మనము cesarean సెక్షనే చేయాల్సి పడుతుంది. ఇంకొన్ని కండిషన్స్ ఏంటి అంటే ఎమర్జెన్సీ cesarean, అంటే మనం ఎమర్జెన్సీగా సెక్షన్ తీసుకుంటాం. అవి ఏంటి అంటే ఫీటల్ డిస్ట్రెస్, అంటే నొప్పులు పడతాయి. ఒక్కొక్క నొప్పులు పడినప్పుడు బేబీకి ఆక్సిజన్ అందకపోవడం వల్ల కానీ, ఒక్కొక్కసారి ఏంటంటే బిడ్డ మెడ చుట్టూ ఒక 3 నుంచి 4 సార్లు ఆ మెడ చుట్టూ అంబిలికల్ కార్డ్ ఉన్నప్పుడు కూడా ఆ బేబీ అనేది డిస్ట్రెస్లోకి పోతుంది, అంటే గాలి సరిగ్గా పీల్చుకోలేకుండా ఉంటుంది అనమాట. సో ఆ కండిషన్స్లో మనం ఎట్లా అంటే ఎమర్జెన్సీగా సిజేరియన్ సెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫీటల్ డిస్ట్రెస్ అనేది it is one of the indication for emergency section. ఇంకొకటి ఏంటంటే ఇట్లా డిస్ట్రెస్లో ఉండి బేబీ అనేది మోషన్ పాస్ చేస్తుంది, దాంట్లో కూడా థిన్గా ఉన్నట్లయితే మనము నార్మల్ డెలివరీకి ట్రై చేయొచ్చు. కానీ ఎక్కువ గట్టిగా థిక్గా ఉన్న మికోనియం స్టెయిన్ లైకర్ ఆ కండిషన్స్లో ఖచ్చితంగా ఎమర్జెన్సీగా సిజేరియన్ సెక్షన్కి తీసుకోవాల్సి పడుతుంది. ఇంకొన్ని కండిషన్స్ ఏంటంటే కార్డ్ ప్రొలాప్స్, అంటే బేబీ యొక్క అంబిలికల్ కార్డ్, బొడ్డు తాడు అనేది ఉంటుంది కదండి, ఆ కార్డ్ అనేది కిందకి ప్రొలాప్స్ అయినా కూడా ఎమర్జెన్సీగా సిజేరియన్ సెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకొన్ని కండిషన్స్ ఏంటి అంటే మదర్కి బీపీ కానీ షుగర్ కానీ అన్కంట్రోల్డ్గా ఉంటుంది, అంటే చాలా ఎక్కువ బీపీ వచ్చి ఫిట్స్ వస్తాయన్నమాట. సో అట్లా కండిషన్స్లో మనము ఎమర్జెన్సీగా బేబీని కానీ డెలివరీ చేసాము అంటే మదర్ కండిషన్ కూడా సైమల్టేనియస్గా ఇంప్రూవ్ అవుతుంది. సో దానికోసం మనం లేట్ చేసినప్పుడైతే మదర్ కండిషన్ కూడా కొంచెం వర్సన్ అయ్యేదానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా emergency indications for cesarean section. ఇంకొకటి ఏంటి అంటే మాయ అనేది ముందుగానే సపరేట్ అయిపోతుంది, అబ్రప్షియో ప్లెసెంటా అంటాము. అంటే సపరేట్ అవ్వాల్సిన దానికంటే ముందు కూడా సపరేట్ అయిపోయి బ్లడ్ అంతా కూడా లోపల గర్భసంచిలో చేరినప్పుడు లేదా బ్లీడింగ్ అవుతా ఉన్నప్పుడు ఆ కండిషన్లో కూడా మనము ఎమర్జెన్సీగా సిజేరియన్ సెక్షన్ అనేది తీసుకుంటాము. సో ఇవన్నమాట ఎలెక్టివ్ సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటి, ఎమర్జెన్సీ సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటి, సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటి, ఏ కండిషన్స్లో మనము బేబీని డెలివరీ చేయాల్సి వస్తుంది అన్న దాని గురించి.